హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారండి? ఈరోజు ఎంతో టేస్టీ అయిన పాలకూర టమాటా కర్రీ చేసుకుందామండి. సింపుల్గా అయిపోతుందండి ఇది. ముందుగా ప్యాన్ తీసుకొని ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసి ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి వేసి అది కూడా ఫ్రై చేసుకోవాలి. సన్నగా చాప్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. అవి కూడా బాగా ఫ్రై అవనివ్వాలి. ఒకసారి కలుపుకోవాలండి మొత్తం కలిసేలాగా. ఈ లోపు రెండు పెద్ద సైజు టమాటాలు తీసుకుని సన్నగా చాప్ చేసుకుని ఉంచుకోవాలండి. ఉల్లిపాయలు మగ్గిపోయినాయండి, టమాటాలు యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని అవి కూడా బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలండి. బాగా మిక్స్ అయ్యి నూనె పైకి తేలేదాకా ఫ్రై చేసుకోవాలండి. అందులో సాల్ట్, పసుపు యాడ్ చేసుకోవాలండి. బాగా మిక్స్ చేసుకోవాలండి. ఈలోపు సన్నగా చాప్ చేసుకున్న పాలకూరను వేసుకోవాలండి. అది కూడా బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలండి. పాలకూరలో వాటర్ ఎక్కువ ఉంటాయండి, అందువల్ల మగ్గితే వాటర్ పైకి వస్తాయి. ఆ నీళ్ళన్నీ ఇంకిపోయే వరకు ఉడకనివ్వాలండి బాగా. నీళ్ళు చూసారండి ఎంతలా వస్తున్నాయో, ఆ నీళ్ళన్నీ బాగా ఇంకిపోవాలండి. ఇంకిన తర్వాత 1 టేబుల్ స్పూన్ కారం యాడ్ చేసుకోవాలి. కారం యాడ్ చేసుకుని బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకొని బాగా మగ్గించుకోవాలండి. దాంట్లో కొంచెం వాటర్ తీసుకుని యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకుని బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకొని కాసేపు ఉడకనివ్వాలండి. అప్పుడు పాలకూర టమాటా కర్రీ బాగా దగ్గరికి ఇంకిపోతుందండి. తీసి సర్వింగ్ బౌల్లో చేసుకుంటే పాలకూర టమాటా కర్రీ రెడీ అవుతుందండి. చాలా టేస్టీగా ఉంటుందండి ఇది. చాలా సింపుల్గా అయిపోతుంది. ఇది రైస్లోకి, రోటీలోకి బాగుంటుందండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.